హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఎగ్ పేలాలు గిట్లా చేసుకున్నాం అనుకో, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం మిర్చి, కొంచెం సాల్ట్, ఒక్కటే ఎగ్ మంచిగా పోయాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా ఇట్లా పోసేసుకొని దాన్ని మొత్తం ఇట్లా చిరగ కొట్టాలి. మొత్తం తుక్కు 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 చేసి అందులో కొంచెం కారం, కొంచెం అదే కొత్తిమీర పొడి, కొంచెం కారం అవన్నీ వేసి మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మనం పేలాలు ఉంటాయి కదా, బోల్ పేలాలు తీసుకొని మొత్తం అలా పోసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. సూపర్ ఉంటుంది. ఇట్లా ఎగ్ పేలాలు ఇట్లా ట్రై చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేడివేడిగా వేసుకొని తింటే కూడా మస్తు ఉంటుంది టేస్ట్, అదిరిపోద్ది. ఎగ్ పేలాలు మనం మందులోకైనా ఇట్లా మన వాళ్ళు తాగుతారు కదా, అందులోకైనా నిమిషంలో వేసిచ్చు. అంటే వేరే కర్రీ చేయడానికి టైం పట్టచ్చు, కానీ దీన్ని మాత్రం 5 నిమిషాలలో వేసి పడేయచ్చు. పిల్లలకు స్నాక్స్ కింద కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయర్రి.